ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికే ఇన్ఫినిక్స్ హాట్ సిక్స్టీ ప్రో కాదు, నాన్ ప్రో వేరియంట్. దీంట్లో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటి అంటే ఈ బడ్జెట్ లో ఎల్పిడిడిఆర్ ఫైవ్ ఎక్స్ ఇచ్చారు. ఐపీ సిక్స్టీ ఫోర్ రేటింగ్ తో పాటు మనకి one twenty eight screen refresh rate, అలాగే బీజిఎంఐ కూడా మనకి నైన్టీ ఎఫ్పిఎస్ సపోర్ట్ చేస్తుంది. ఇంతేకాదు రివర్స్ వైర్లెస్ ఛార్జింగ్, అబ్బో ఒకటని కాదులే గానీ ఐఫోన్ లో లాగా మనకి ఇందులో కస్టమైజ్ కీ కంట్రోల్ ని కూడా మనకి ఇందులో ప్రొవైడ్ చేశారు. డీటెయిల్డ్ గా ప్రతి ఒక్క దాని గురించి మనం మాట్లాడుకుందాం. దానికంటే బిఫోర్ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకోసం ఇలాంటి అమేజింగ్ టెక్ కంటెంట్ తీసుకొస్తూనే ఉంటాను. Hi, this is Vasu again signing in. Welcome to my channel Vasu Tech Vlogs. So retail box అయితే ఈ విధంగా ఉంటుంది. Infinix Hot sixty five G అని చెప్పి బిల్డ్ ఫర్ గేమింగ్. ముఖ్యంగా ఈ బడ్జెట్ లో బడ్జెట్ బడ్జెట్ అంటారు, ఎంత అన్నా అనుకుంటారేమో. యాక్చువల్ గా దీన్ని పదమూడు వేల ఐదు వందల రూపాయలకు పద్నాలుగు వేలకు లాంచ్ చేశారు. బట్ ఇంట్రడక్టరీ ఆఫర్ కింద కేవలం మీకు పదివేల ఐదు వందల రూపాయలకి రావడం జరుగుతుంది. అండ్ లెఫ్ట్ సైడ్ మీకు Infinix Hot sixty five G plus అని, అలాగే రైట్ సైడ్ కూడా మీకు అదే. అండ్ బ్యాక్ సైడ్ దీనికి సంబంధించినటువంటి కొన్ని highlight specification including processor MediaTek Dimensity సంబంధించినటువంటి సెవెన్ జీరో టూ జీరో ప్రాసెసర్ తోటి. ఇక రెస్ట్ ఆఫ్ the features అన్ని మనందరికీ తెలిసిందే. బాక్స్ ఓపెన్ చేద్దాం. అబ్బో, బాక్స్ లోపల మళ్ళీ ఇంకొకటి. అండ్ ఇన్ఫినిక్స్ ఏ ఫోన్ వీళ్ళు చెప్పటం ఏంటి అంటే ఫైవ్ ఇయర్స్ మీరు ఈ ఫోన్ యూజ్ చేసినా గానీ దీని ఫ్లూయెన్సీలో ఎలాంటి ప్రాబ్లము రాదు అని చెప్పి వీళ్ళు టీయూవీ రిహన్లాండ్ ద్వారా సర్టిఫైజేషన్ అయితే తీసుకోవడం జరిగింది, which is good move. And దీంట్లో మనకి ఇక్కడ పంపించింది ఏదైతే ఉందో గ్రీన్ కలర్, అండ్ దీంతో పాటు మీకు ప్యారల్ గా మరొక మూడు కలర్స్ లో అవైలబుల్ ఉంటుంది. షాడో బ్లూ, అలాగే స్లీక్ బ్లాక్, అలాగే కారామిల్ గ్లో అనేటువంటి మూడు కలర్స్ లో. ఇక back side of the box కూడా సేమ్ మనకి అదే కాన్ఫిగరేషన్. బాక్స్ ఓపెన్ చేయగానే ఇనిషియల్ గా మనకి ఒక డివైస్ అండ్ దీన్ని పక్కకు పెట్టారు అన్నట్లయితే కనుక అబ్బో ఈ బడ్జెట్ లో కూడా వీళ్ళు టీపీఓ కేసు ఇచ్చారు, సిలికాన్ కేసు కాదు. అండ్ ఇక్కడ మనకు ఒక ఫాస్ట్ చార్జర్ అంటారు కానీ మోస్ట్లీ ఇది వచ్చేటప్పటికే eighteen watts of fast charging. దీనిలోనే ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వాలి, along with type A to type C cable. And Infinix కి సంబంధించినటువంటి కొన్ని యూజర్ మాన్యువల్స్ తో పాటు సిమ్ ఎజెక్టింగ్ పిన్ అంతే. అపార్ట్ ఆఫ్ this ఇక బాక్స్ లో అయితే ఏమీ లేవు. ఇక ఆలస్యం చేయకుండా ఫోన్ అయితే ఓపెన్ చేసేద్దాం. వావ్, ఇక్కడ వచ్చినటువంటి గ్రీన్ కలర్ ఈ కెమెరా మాడ్యూల్, అలాగే ఈ మాడ్యూల్ పక్కకి ఈ కాపర్ కలర్ ఫినిష్ ఇచ్చారు చూసారా, ఇదంతా కూడా చాలా బాగుంది. అలాంగ్ విత్ ఏ బటన్ కూడా మనకి ఆ gold kind of finish. And ఇక్కడ కెమెరా మాడ్యూల్ కూడా ట్రై కెమెరా సెటప్ తో ఇచ్చారు చూసారా, ఇదైతే కూల్ అనిపించింది. ముఖ్యంగా వీళ్ళు మనకి ఇచ్చినటువంటి టీపీయూ కేస్ కూడా చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ ఈ టెక్స్చర్ కూడా చాలా బాగుంది, గ్రిప్ గా మనకు రావడం జరుగుతుంది. ఈవెన్ ఇన్ఫాక్ట్ ఇంత బడ్జెట్ లో కూడా, అంటే ఇంత తక్కువ బడ్జెట్ లో కూడా వీళ్ళు ఈ ఫినిషింగ్ ఇచ్చారు చూసారా, అంటే ఇదంతా కూడా మనకి పాలీకార్బోనేట్ ప్లాస్టిక్, మనకే మెటల్ కాదు, బట్ ఆ మ్యాటి కైండ్ ఆఫ్ ఫినిష్ ఇచ్చారు చూసారా, ఇదైతే చాలా బాగుంది. ఫింగర్ ప్రింట్ స్మెర్జెస్ ఇదైతే అట్రాక్ట్ చేయదు. అండ్ సైడ్ బాడీ అంతా కూడా పాలీకార్బోనేట్ ప్లాస్టిక్, బ్యాక్ సైడ్ కూడా ప్లాస్టిక్. ఫ్రంట్ వీళ్ళు వచ్చేటప్పటికే ఏం గ్లాస్ వాడారు ఏంటి అని ఇన్ఫర్మేషన్ అయితే లేదు, కానీ బెజల్స్ కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి. డీటెయిల్ గా మనం డిస్ప్లే సెగ్మెంట్ లో మాట్లాడుకుందాం. Right side of the phone మీకు volume up and down button తో పాటు power on off button cum A button లేదా కస్టమైజ్ బటన్ అంటున్నారు. థర్టీ ప్లస్ యాప్స్ ని మీరు ఈ బటన్ తోటి కస్టమైజ్ చేసుకోవడంతో పాటు, నేనైతే ఐఫోన్ లో ఆ ఫీచర్ ఉంటే బాగుంటుంది అనుకున్నాను. అంటే సింగిల్ క్లిక్ ఒక అప్లికేషన్, డబుల్ క్లిక్ మరొక అప్లికేషన్, హోల్డ్ చేసి పట్టుకుంటే ఇంకొక యాక్షన్, ఇలా రావాలనుకున్నాను. ఆ ఫీచర్ అన్ని కూడా మనకి ఇందులో ప్రొవైడ్ చేశారు. బాటమ్ మీకు speaker grill, type C communication port, primary microphone తో పాటు three point five audio jack. Left side మీకు వచ్చేటప్పటికే హైబ్రిడ్ సిమ్ కార్డ్ స్లాట్ ని ప్రొవైడ్ చేశారు. అండ్ టాప్ ఏం లేదు. అండ్ ఫోన్ థిక్నెస్ విషయానికి వచ్చారు అన్నట్లయితే seven point eight mm thickness మాత్రమే ఉంటుంది.
స్లిమ్ అండ్ స్లీక్ గా కూడా ఉంటుంది. అండ్ ఈ బడ్జెట్ లో ముఖ్యంగా ఈ కైండ్ ఆఫ్ ఎస్థెటిక్ డిజైన్ తోటి మనం ఫోన్స్ చాలా తక్కువగా చూస్తుంటాం. అండ్ టోటల్ ఫోన్ వెయిట్ వచ్చేటప్పటికే జస్ట్ కేవలం మీకు వన్ నైన్టీ సెవెన్ గ్రామ్స్ అంతే. సో ఈ బడ్జెట్ సెగ్మెంట్ లో స్లిమ్ అండ్ స్లీక్ గా లైట్ వెయిట్ గా ఫోన్ కావాలనుకున్న వాళ్ళ ప్రాబ్లం కూడా షార్టెడ్ అని నేను చెప్తాను. అండ్ ఇంతే కాదు, దీంట్లో మనకి ఐపీ సిక్స్టీ ఫోర్ రేటింగ్ కూడా ఇచ్చారు. యూజువల్ గా ఈ బడ్జెట్ సెగ్మెంట్ లో మనము చాలా తక్కువగా చూస్తున్నాం, పీటీఐ నానో స్ప్లాష్ రెసిస్టెంట్ మాత్రమే ఇస్తుంటారు. బట్ ఇక్కడ మనకి ఐపీ సిక్స్టీ ఫోర్ కూడా ఇచ్చారు. ఇవాళ రేపు మెజారిటీ ఆఫ్ the phones కూడా ఇస్తూనే లేండి, బట్ గుడ్, అది కూడా వీళ్ళు స్కిప్ చేయకుండా మనకు తీసుకొని రావడం జరిగింది. సో కేవలం మిడ్ రేంజ్ లేదా ప్రీమియం సెగ్మెంట్ ఆడియన్స్ కి మాత్రం ఐపీ రేటింగ్ కాకుండా వీళ్ళకి కూడా ఇచ్చారు. ఒకవేళ మీరు గనక డైలీ వేజెస్ లో లేదా ఎక్కువగా మీరు స్విగ్గీ, జొమాటో ఇలాంటి కండిషన్స్ లో మీరు ఫోన్స్ ఎక్కువగా వాడుతుంటారు, తడుస్తూ ఉంటుంది వర్షపు చినుకులు అలాంటి వాటిల్లో అని అంటే కనుక ఎస్, ఇదైతే మీకు సస్టైన్ అవ్వగలదు. ఇక డిస్ప్లే విషయానికి వద్దాం. దీంట్లో సిక్స్ పాయింట్ సెవెన్ ఇంచెస్ కి సంబంధించినటువంటి హెచ్డి ప్లస్ డిస్ప్లే నే మనకు ప్రొవైడ్ చేశారు. ఐపీఎస్ డిస్ప్లే ఇది one twenty eight screen refresh rate తో మనకు రావడం జరుగుతుంది, సెంటర్ పంచ్ హోల్ కట్అవుట్ తోటి. అండ్ ఇందులో మనకు ఒక అడిషనల్ ఫీచర్ ఏంటి అంటే డైనమిక్ బార్ మనకి ఇందులో ప్రొవైడ్ చేశారు. లైక్ ఐఫోన్స్ లో మనం ఏదైతే ఛార్జింగ్ పెడతామో, ఛార్జింగ్ పెట్టినప్పుడు వచ్చేది, కాల్ వచ్చినప్పుడు, అన్లాక్ చేసేటప్పుడు, ఇలాంటి ఫీచర్స్ అన్ని కూడా మనకి ఇందులో ప్రొవైడ్ చేయడంతో పాటు వైబ్రెంట్ వ్యూయింగ్ అడాప్టివ్ డిస్ప్లే టెక్నాలజీని ఇందులో యూజ్ చేశారంట. బేసిక్ గా ఏంటంటే మనం కంటెంట్ చూసే దాన్ని బట్టి అది ఇంకొంచెం బెటర్ గా బ్రైటర్ గా మనకు చూపించడం కోసం ఈ డిస్ప్లే అయితే మనకు సపోర్ట్ చేస్తూ ఉంటుందంట. సో కంటెంట్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పర్వాలేదు, డీసెంట్ క్వాలిటీ అని నేను అంటాను. బట్ అంతా బానే ఉంది కానీ ఆ హెచ్డి ప్లస్ డిస్ప్లే దగ్గర full H D plus display, AMOLED కూడా అడగట్లేదు కదా, ఫుల్ హెచ్డి డిస్ప్లే తెచ్చుంటే ఇంకా బాగుండేదేమోనని నా అభిప్రాయం. అండ్ యూట్యూబ్ లో కూడా మీకు నార్మల్ ఫుల్ హెచ్డి దాకా మీరు కంటెంట్ అయితే వాచ్ చేయొచ్చు. ఫుల్ హెచ్డి ప్లస్ అన్నాను కదా అని చెప్పి మీకు సెవెన్ ట్వంటీ పీ దాకా రాదు. బట్ ఇది కొంచెం అప్ స్కేల్ చేసి మనకు చూపిస్తూ ఉంటుంది. అండ్ హెచ్డిఆర్ కంటెంట్ లాంటివి అయితే దీనికి ఎలాంటి సపోర్ట్ తీసుకొని రాలేదు. ఇక ఆడియో డిపార్ట్మెంట్ విషయానికి వచ్చారంటే సింగిల్ మోనో స్పీకర్ ఇచ్చారు. ఇది కూడా బాటమ్ ఉంటుంది, పైన ఇయర్ పీస్ ని కూడా తీసుకొచ్చుంటే ఇంకా బాగుండేదని నా అభిప్రాయం. ఆడియో క్వాలిటీ కూడా ఈ బడ్జెట్ కి తగ్గట్టుగా డీసెంట్ అనే నేను అంటాను. ఇంకా ఈ బడ్జెట్ లో ఇంక ఇంతకు మించి కూడా మనము ఎక్స్పెక్ట్ అయితే చేయలేం.
వద్దు సగమే ఉంటే నిజము మాటొద్దే పడుచు.
ఆడియో కూడా లౌడ్ గా, క్రిస్ప్ అండ్ క్లియర్ గా ఉంది. ఇక మెయిన్ మనం ప్రాసెసర్ గురించి మాట్లాడుకుందాం. ఇందులో మనకి మీడియాటెక్ డైమెన్సిటీకి సంబంధించినటువంటి సెవెన్ జీరో టూ జీరో ప్రాసెసర్ ని తీసుకొచ్చారు. సిక్స్ నానోమీటర్ బిల్డ్ ఫిట్ టెక్నాలజీ మీద డిజైన్ చేసినటువంటి ఆక్టా కోర్ ప్రాసెసర్ ఇది. మాక్సిమం క్లాక్ స్పీడ్ వచ్చేటప్పటికి మీకు two point two giga hertz గా మనకు రావడం జరుగుతుంది. అఫ్ కోర్స్ ఇది ఫైవ్ జీ కూడా. హైలైట్ ఏంటి అంటే ఇవాళ రేపు మనకి ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు వేల రూపాయల మొబైల్ ఫోన్స్ లో కూడా ఎల్పీ డిడిఆర్ ఫోర్ ఎక్స్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ర్యామ్స్ చూస్తే ఎల్పీ డిడిఆర్ ఫైవ్ ఎక్స్ టెక్నాలజీకి సంబంధించిన ర్యామ్ ని యూస్ చేస్తారు. అఫ్ కోర్స్ స్టోరేజ్ వచ్చేటప్పటికి మళ్ళీ యూఎఫ్ఎస్ టూ పాయింట్ టూ నే మన ముందు తీసుకొచ్చారు. అండ్ ఇంతేకాదు, దీంట్లో మనకి external RAM, virtual RAM storage కెపాసిటీని పెంచుకునేటువంటి ఫీచర్ కూడా మనకు ప్రొవైడ్ చేశారు. If in case మీకు రిక్వైర్మెంట్ ఉంది అన్నట్లయితే మల్టీ టాస్కింగ్ లో ఎక్కువగా యాప్స్ వాడుకుంటూ ఉంటారు అన్నట్లయితే కనుక. అండ్ ఈవెన్ దీంట్లో మనకు వచ్చేటప్పటికే బీజిఎంఐ గేమింగ్ ఆడుతున్నా గానీ వీళ్ళు నైన్టీ ఎఫ్పిఎస్ దాకా మీకు సపోర్ట్ చేస్తుంటారు. అఫ్ కోర్స్ లాగ్ ఉంది ఈ బడ్జెట్ లో, ఇంకా అంతకుమించి కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేము. But okay, it can handle. And AnTuTu benchmark scores కూడా సుమారుగా మనకి ఇది ఫైవ్ లాక్ ప్లస్ అని అంటున్నారు. సుమారుగా నేను టెస్టింగ్ చేసినప్పుడు అరౌండ్ ఫోర్ లాక్ చేంజ్ దాకా రావడం జరిగింది. ఆ బడ్జెట్ లో చాలా అరుదుగా చూస్తుంటాం, పర్వాలేదు, క్వైట్ డీసెంట్ అని నేను అంటాను. ఈ బడ్జెట్ లో ఇంకా అంతకుమించి కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఇక ఓఎస్ విషయానికి వచ్చారు అన్నట్లయితే ఎస్ దీంట్లో మనకు వచ్చేటప్పటికే ఎక్స్ఓఎస్ విత్ ఏఐ తో మనకు తీసుకొచ్చారు. ఏఐకి సంబంధించినటువంటి features like circle to search ఇలాంటి ఫీచర్స్ అన్ని కూడా మీరు ఇందులో వాడుకోవచ్చు. ఈవెన్ మనకు డైరెక్ట్ ఫోన్ కాల్స్ కూడా అవతల వాళ్ళకి ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా రికార్డ్ చేయడంతో పాటు అఫ్ కోర్స్ దీనికి సంబంధించినటువంటి కొన్ని కస్టమైజేషన్ ఫీచర్స్ కూడా ఇచ్చారు. ఇక ఇందులో హైలైట్ ఏంటి అంటే A I button. So A I button మీరు నార్మల్ గా ఏం ట్రిగ్గర్ చేయలేదు అనుకోండి, ఇది డైరెక్ట్ గా మనకు ఆన్ స్క్రీన్ మీద గూగుల్ జెమినై రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు ఏదైనా కస్టమైజ్ చేసుకున్నారు అన్నట్లయితే ఆ కస్టమైజేషన్ లో కూడా మీరు థర్టీ ప్లస్ యాప్స్ ని కస్టమైజ్ చేసుకోవచ్చు, అంటే దీనికి కాన్ఫిగర్ చేసుకోవచ్చు. అండ్ దీంతో పాటుగా లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు సింగిల్ క్లిక్ చేశారు వాట్సాప్ ఓపెన్ అయ్యేలాగా, డబుల్ క్లిక్ చేశారు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ అయ్యేటట్టుగా ఈ బడ్జెట్ లో కూడా ఈ కస్టమైజేషన్ ఇచ్చారు. ఈవెన్ లక్ష యాభై వేలు లక్ష డెబ్బై వేల రూపాయలు ఉన్నటువంటి ఐఫోన్ లో కూడా మనం ఇందులో కొన్ని యాప్స్ కి మాత్రమే ఒక యాక్షన్, అంటే అట్ ఎ టైం ఒక్క యాప్ కి మాత్రమే మనం కస్టమైజేషన్ చేసుకోవచ్చు. వేరే ఇక్కడ ఒక్క యాప్ ని మనము త్రీ డిఫరెంట్ టైప్స్ గా మనం దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు, which is cool అని నేను చెప్తాను. ఇక కెమెరా డిపార్ట్మెంట్ విషయానికి వస్తే రేర్ మీకు చూడటానికి త్రీ గానీ మనం కేవలం ఫస్ట్ ప్రైమరీ సెన్సార్ గురించి మాట్లాడదాం, మిగతా దాని గురించి వేస్ట్. ఇది ఫిఫ్టీ మెగా పిక్సెల్ కి సంబంధించినటువంటి సెన్సార్ ని మన ముందు తీసుకొచ్చారు. ఇందులో కూడా ఏ అని అంటున్నారు, బట్ ఆ బడ్జెట్ కి తగ్గట్టుగా పర్వాలేదు, డీసెంట్ ఫోటోగ్రాఫ్స్ ని చెప్పుకోవచ్చు. అండ్ ఫ్రంట్ కూడా మీకు వచ్చేటప్పటికి ఎయిట్ మెగా పిక్సెల్ కెమెరా తీసుకొచ్చారు. అఫ్ కోర్స్ దీనికి సంబంధించినటువంటి కొన్ని శాంపిల్స్ కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చు. సో ఓవరాల్ గా బడ్జెట్ లో డీసెంట్ కెమెరా అని అంటాను, బట్ ఇంకొంచెం బెటర్ గా తీసుకొచ్చి ఉంటే ఇంకా బాగుండేది. ఇక బ్యాటరీ బ్యాకప్ విషయానికి వచ్చారంటే దీంట్లో మనకి five thousand two hundred m A H of the battery మన ముందు తీసుకొచ్చారు, which comes with eighteen watts of fast charging technology and wire ద్వారా మీరు రివర్స్ ఛార్జింగ్ కూడా చేసుకోవచ్చు వేరే ఇంకొక మొబైల్ ఫోన్ కి. సో ఇది zero to hundred percent charge అవ్వడానికి అప్రాక్సిమేట్లీ మీకు వన్ అవర్ టైం తీసుకుంటుంది. అండ్ హండ్రెడ్ పర్సెంట్ చార్జ్ అయిన తర్వాత ఒకవేళ మీరు మోడరేట్ యూజర్ అయి ఉన్నట్లయితే వన్ డే బ్యాటరీ బ్యాకప్ అయితే వస్తుంది. ఒకవేళ మీరు హెవీ యూజర్ అయినట్లయితే కనుక ఆల్మోస్ట్ ఈవినింగ్ వచ్చేటప్పటికి మళ్ళీ మీరు తిరిగి రీఛార్జ్ అయితే చేసుకోవాలి. స్క్రీన్ ఆన్ టైం వచ్చేటప్పటికి సుమారుగా సెవెన్ టు ఎయిట్ అవర్స్ మధ్యలో ఇన్ బిట్వీన్ మనకు రావడం జరుగుతుంది. అండ్ దీని ఏఐని వీళ్ళు వచ్చేటప్పటికే ఫ్లాక్స్ ఏఐ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. అండ్ దీంట్లో మీకు వచ్చేటప్పటికే A I wallpaper generator and photo enhancement తో పాటు పర్సనల్ రికమెండేషన్స్ కూడా మనకి ఇందులో ఉండేటువంటి ఏఐ అయితే రావడం జరుగుతుంది. సో ఈ బడ్జెట్ సెగ్మెంట్ లో ఒకవేళ ఏ పరంగా మీరు చూసుకోవాలనుకుంటున్నారు అన్నట్లయితే కనుక ఎస్ కన్సిడర్ చేయొచ్చు. మోస్ట్లీ నాకు తెలిసినంత వరకు మరొక మేజర్ ఓఎస్ అప్గ్రేడ్ అలాగే మరొక two or three years of security patches మనకు ప్రొవైడ్ చేసేటువంటి అవకాశం ఉంది. అంతే Android fifteen out of the box మనకు రావడం జరుగుతుంది. ఇక వైర్ అండ్ వైర్లెస్ ఫీచర్స్ విషయానికి వచ్చారంటే ఎస్ దీంట్లో మనకి ఫైవ్ జీ టెక్నాలజీ ఉంది. ఓవరాల్ గా టెన్ ఫైవ్ జీ బ్యాండ్స్ తో పాటు డ్యూయల్ బ్యాండ్ వైఫై అలాగే బ్లూటూత్ ఫైవ్ పాయింట్ ఫోర్ ఇచ్చారు. అలాగే మనకి ఆల్మోస్ట్ ఆల్ అన్ని సెన్సార్స్ ఫిజికల్ సెన్సార్, గైరోస్కోపిక్ సెన్సార్ అయితే ఫిజికల్ సెన్సార్ ఉంది. రెస్ట్ ఆఫ్ the features అన్ని నార్మలే. And A I based face unlock తో పాటు side mounted finger print scanner మనకి ఇందులో తీసుకొని రావడం జరిగింది. సో ఓవరాల్ గా చెప్పాలన్నట్లయితే పదివేల ఐదు వందల రూపాయల బడ్జెట్ ఇది పర్ఫెక్ట్ అని నేను చెప్తాను. అండ్ బై the by మీకు యూఎస్బి కనెక్టర్ కూడా యూఎస్బి టూ పాయింట్ వన్ ఇచ్చారు, త్రీ పాయింట్ వన్ కానీ థర్డ్ జనరేషన్ అయితే ఇవ్వలేదు. ఆఫ్ కోర్స్ ఈ బడ్జెట్ లో మనం ఎక్స్పెక్ట్ కూడా చేయలేము అనుకోండి. సో ఫైనల్ గా నా కంక్లూజన్ ఏంటి అంటే ఒకవేళ మీ బడ్జెట్ కనుక స్ట్రిక్ట్ గా పది పదకొండు వేల రూపాయలు అని అంటే ఆ బడ్జెట్ సెగ్మెంట్ లో దీన్ని కన్సిడర్ చేయొచ్చు అని అంటే ఎస్ కన్సిడర్ చేయొచ్చు అని నేను అంటాను. ఎందుకంటే దీంట్లో మనకి సెగ్మెంట్ ఫస్ట్ ఏఐని ఇంటిగ్రేట్ చేయడంతో పాటు ఏ డెడికేటెడ్ బటన్ ఇచ్చారు. ముఖ్యంగా నాలాంటి వాళ్ళకి ప్రొడక్టివిటీ పర్పస్ యూజ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అది కూడా మనం కస్టమైజేషన్ సింగిల్ ట్యాప్, అలాగే డబుల్ క్లిక్, అలాగే మనం హోల్డ్ చేసి పట్టుకుంటే ఇట్లా మనం రకరకాలుగా కస్టమైజ్ చేసుకోవచ్చు. అండ్ దీంతో పాటుగా మనకి one twenty eight screen refresh rate, ninety F P S లో బీజిఎంఐ గేమింగ్ ఆడటంతో పాటు స్లిమ్ అలాగే light weight as well as మనకు మిడ్ రేంజ్ ఫోన్స్ ఎలా అయితే చూస్తుంటాం వాటన్నిటిలాగా ఈవెన్ ఇది ఫైవ్ జీ కూడా ఫ్యూచర్ ప్రూఫ్ గా కూడా మనకు రావడం అయితే జరుగుతుంది. బట్ మీరు ఇక్కడ కొన్ని వాటికైతే కాంప్రమైజ్ అవ్వాల్సి ఉంటుంది. లైక్ ఇందులో మీకు వచ్చేటప్పటికి హెచ్డి ప్లస్ డిస్ప్లే మాత్రమే. అండ్ పూర్తిగా నేను గేమింగ్ కోసమే వాడతానన్నా అని చెప్పి తీసుకుని మోడరేట్ గేమింగ్ అయితే మీరు ఆడుకోవచ్చు. And additional A features, additional customization features ఉంటాయి చూసారా, like dual WhatsApps, dual Instagrams, ఇలాంటివన్నీ కూడా మనకి ఇందులో ఫుల్ ప్లెజ్డ్ గా ఇచ్చారు. ఇన్ఫాక్ట్ ఈ బడ్జెట్ సెగ్మెంట్ లో ఇది which is good. Anyway ఈ ప్రొడక్ట్ సంబంధించిన లింక్స్ ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ మీరు ఫోన్స్ పర్చేజ్ చేయాలనుకుంటున్నారు అన్నట్లయితే feel free to use my links. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సాధ్యమైనంత వరకు వాటన్నిటికి కూడా రిప్లై ఇస్తాను. That's all for today. This is Vasu signing off. Have a great day.